నా పేరు కమ్మిల్ రవికుమార్, కె రవికుమార్. ఇక్కడ chintalkunta buffalo market, Vanasthalipuram దగ్గర. వైజాగ్ నుంచి, వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల కానించి ఇప్పుడు మండపేట, తణుకు, ఏలూరు ఆ సైడ్ కొని ఇక్కడ తీసుకొచ్చి లోడు 10 ఆవులు తెస్తాం. వారానికి లోడు అమ్ముతూ ఉంటాం. వారం వారం వెళ్తుంటాయి, వస్తుంటాయి. హెచ్ఎఫ్ కానించి, ఒంగోలు కానించి, జెర్సీ కానించి అన్నీ వస్తూనే ఉంటాయి. పుంగనూరు కానించి, అదిగో పుంగనూరు దూడ కూడా ఉంది అక్కడ. అన్ని రకాల అన్ని జాతులు గేదెలు కానించి, ముర్రా జాతులు గేదెలు కానించి అన్ని రకాల సరుకు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటామండి. 20 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నామండి మేము. జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, ఒంగోలు ఉంది. ఒంగోలు అంటే ఇదండి, ఒంగోలు అంటే ఇది. మినిమం 5 5 6 6 అవి పూటకి. ఎక్కువ ఇచ్చే అయితే మీకు సుమారు 7 7 8 8 ఇచ్చి కూడా ఉంటాయి. కానీ మేము ఇచ్చేది 6 6 7 7 గ్యారంటీ ఇస్తాం. ఆవును బట్టి, క్వాలిటీ బట్టి ఉంటుంది రేటు.
అంటే
ఒక 60 65 70 రోజుకు 2 పూటల మీద 10 లీటర్లు, 10-12 లీటర్లు ఇచ్చేది 60 65 70 రేంజ్లో దొరుకుతాయి మీకు పాలు.
ఎక్కువగా తమిళనాడు ఇటు నుంచి వస్తారు.
తమిళనాడు ఆవులు ఇక్కడ తట్టుకోండి, మేము తేవం. మేము ఇక్కడ బజార్లోనే లేవు ఇక్కడ తమిళనాడు ఆవులు. ఒకప్పుడు తెచ్చేవారు, రైతులు దెబ్బతింటున్నారని ఏం చేస్తున్నారంటే ఇంకా మేము తెస్తాం మానేసామండి. మాకు చుట్టుపక్కల కలగుర్తి కానించి, కందుకూరు కానించి, ఇటుపక్క సిటీ, ఓల్డ్ సిటీ మొత్తం చుట్టుపక్కల ఎక్కడి నుంచి మళ్ళీ చౌటుప్పల దాకా కానించి వస్తుంటారండి. స్టార్టింగ్ అంటే ఆవును బట్టి అండి, 40 కానించి 40 స్టార్టింగ్ ఉంటుందండి. చిన్నవి అయితే 40 కానించి మీకు 70 80 దాకా ఉంటుంది.
చిన్నవంటే బ్రీడింగ్ ఏ జాతి? ఏ జాతి?
జెర్సీ హెచ్ఎఫ్ అయితే 70 80 దాకా వెళ్ళాలి. అదండి.
అది దేశవాళీ
దేశవాళీ అయితే 60 ఏళ్ళు, ఈ టైప్ అయితే 70 ఏళ్ళు అండి పెద్దది.
50.
చిన్నదైతే ఒక 40 45 ఏళ్ళు దొరికిద్ది మీకు. పుంగనూరు 1,20,000 1,30,000, అదే మాదిరి దూడ. ఒరిజినల్ బ్రీడ్ కాదు, ఒరిజినల్ బ్రీడ్ అండి అది పుంగనూరు. 1,30,000 చెప్తున్నామండి దాన్ని.
ఎన్నెళ్ళు చూడది?
కట్టిందని మొన్న రీసెంట్గా 2 నెలలు అవుద్దండి. ఇది కపిలావండి, నా సొంత అవండి ఇది. నేను దొడ్డు పెట్టిన కానీ ఉందండి మనకి.
లేకపోతే అమ్మాలని
ఆ కపిలు పెట్టుకోవాలని అలా మేపుతున్నానండి దాన్ని. ఒకటి ఏదో నిలవెళ్ళిపో ఉండాలంటారు కదా, అట్లా పెట్టుకుని మేపుతున్నామండి. మార్కెట్లో కొనమండి, చుట్టుపక్కల రైతు దగ్గర కొని తీసుకొచ్చి అమ్ముతూ ఉంటామండి. అవి అక్కడ రైతు దగ్గర కొని అంతా ఎగుమతి చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆ టెంపుల్లో పెట్టుకుని టెంపుల్లో ఎగుమతి చేసి ఒక లోడు పెట్టుకుని ఎక్కించి వారం వారం మేము వెళ్ళి మా కస్టమర్ కొనే వాళ్ళు ఉంటారు అక్కడ, వాళ్ళకి ఒక 1000 2000 ఇచ్చి కొనిపెట్టి మనం మళ్ళీ మనకి ఇస్తూ ఉంటారు. మనం వేసుకొచ్చి అమ్ముతూ ఉంటాం. ట్రాన్స్పోర్ట్ 25,000 పడుతుందండి.
ఒక మొత్తం లోడ్ మొత్తానికి ఆకు 2500 పడుతుందండి ఖర్చు ఇక్కడ రాటాకి, ఆంధ్ర నుంచి ఇక్కడ రాటాకి. ఆంధ్ర తీసుకెళ్ళి కొనాలంటే ఇంకా 2-3 కొంటారు రైతులు. ఆ 2-3 కోసం ఆటో పెట్టుకుంటే 10,000 15,000 అడుగుతారు. ఇక్కడైతే మీకు ఇక్కడ వస్తే బెనిఫిట్ అవుద్ది కదండి. అట్లా వారం వారం తీసుకొస్తే అమ్ముతూ ఉంటాం. ఒకటి 4 రోజులు 10 రోజులు ఆగిద్ది, ఒకటి 20 రోజులు ఆగిద్ది, ఒకటి వెంటనే వెళ్ళిపోద్ది. అట్లా అంటే ఇప్పుడు రైతు దగ్గర ఒక సూడిది కొంటాం, కొన్నాక ఈయనేసినా ఈయన దాన్ని తెస్తాం, సూడి దాన్ని తెస్తాం. సూడి ఎక్కువ ఉంటుంది, సూడి రైతు దగ్గర సూడి అమ్ముతారండి అక్కడ. అవి కొని అవి ఈని అప్పుడు మనకి ఎక్కడన్నా ఎంత ఎక్కువ రేటు తక్కువ రేటే ఉంటుందండి. మాలు ఎప్పుడైనా సరే ఒక మనిషికి మేము వ్యాపారం చేస్తున్నాం కదా, 1% వస్తుంది మైండ్లోకి. అది ఎంత చేస్తుంది, దాని రేట్ ఎంత, యాలువేషన్ కట్టాలి మనం. దాన్ని బట్టి యాలువేషన్ బట్టి రైతు దగ్గర కొని ఇక్కడ తీసుకొస్తాం. దాని మీద మేము ఏమైనా 2-3 ఏళ్ళు ఇవన్నీ పోను 2-3 ఏళ్ళు ఆవు తగ్గ తింటామండి. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు రైతైనా ఆ కడుపు కోసమే, మాదైనా ఆ కడుపు కోసమే కదండి. అదండి నమ్మకంగా ఇస్తామండి. 4 గేదెలు ఇచ్చి 20-30 గేదెలు dairy farm కూడా చేశాను నేను నా ఫ్రెండ్ సర్కిల్లో. అట్లా ఇప్పుడు తెలియని మనుషులు కుర్రోళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు, సర్కిల్ అయిన తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు అలా చేసిన వాళ్ళు అలా పెరిగిన వాళ్ళు ఉన్నారు. కొన్ని మంది ఇంకెందుకులే మనకి డబ్బు కావాల్సిన తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మట్టుకి మనం ఇచ్చినది ఏది టోకా లేదు. అదండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి కదా. మీరు ఒకవేళ మీరు యూట్యూబ్లో చూసి ఇలా వస్తానంటున్నారు, ఫోన్లు చేస్తున్నారు. మొన్న 2-3 ఆవులు ఇచ్చాను, మళ్ళీ అలా కావాలమ్మా మంచిగా ఇచ్చాము, మళ్ళీ తీసుకెళ్ళారు. అట్లా నమ్మకం ఉండాలి కానీ ఇవాళ ఆంధ్ర తీసుకెళ్ళి ఎక్కడో మోసం చేసి పని అవసరం లేదు కదండి. నమ్మకం ఇది డైలీ ఉండే మార్కెట్ ఈ రోజు అమ్మేసుకుని చేతులు దులిపేసుకునేది కాదు ఇది.
బయట మార్కెట్లో
మీకు ఏదైనా తేడా పడి వచ్చినా ఎక్స్చేంజ్ మారుస్తాం, మీకు ఇబ్బంది లేదు. అక్కడ ఏమన్నా అలాగే మనం చెప్పిన పాల మీద తగ్గింది అనుకోండి, లేదమ్మా నా ఆవును మార్చిపెట్టంటే వేరే ఆవును ఇస్తాం, లేదు నాకు మళ్ళీ అదే రేటుకి కావాలంటే ఆవును పట్టిస్తాం అట్లా. లేదు అంటే 2 పూటలు వచ్చి పిండుకుండా తీసుకెళ్ళండి అని చెప్తామండి. మేము చెప్పిన పాలు 2 పూటలు తీసుకెళ్ళి పిండుకుని తీసుకెళ్ళమంటాం అట్లా. ఒకవేళ తక్కువ అయినా బాగా మార్చండి, వేరే ఆవు కావాలన్నా మార్చి పెడతాం.
పాలు
నమ్మకం అండి.
నమ్మకమైన మార్కెట్ కాబట్టి
ఇప్పుడు ఇది కాదండి, 32 సంవత్సరాలు బట్టి ఉందండి ఇది సంత.
మీరు
నేను 20 సంవత్సరాలు మా నాన్నగారు కానిచ్చి మా మావయ్యగా, మా నాన్నగారి తర్వాత నేను బర్రెలు ఆవులు ఇవ్వండి. బర్రెలు కూడా ముర్రా జాతి, ఈ హర్యానా బ్రీడ్ దూడల మీద వెళ్ళి ఆంధ్రలో తయారయ్యి రైతుల దగ్గర మళ్ళీ మనం కొనుక్కొస్తూ ఉంటామండి. ఇవి మళ్ళీ మేము అమ్ముతూ ఉంటాం, తరపు మీద మళ్ళీ సూడి బర్రెలు మేము కొంటూ ఉంటాం. అన్నీ జరుగుతూనే ఉంటాయండి. రన్నింగ్ జరుగుతూ ఉంటుందండి. నేను మనిషి ఎప్పుడైనా సరే ఏ రన్నింగ్ అని జరుగుతుంటే ట్రాన్స్పరేషన్ జరుగుతూ ఉంటుంది, రన్నింగ్ జరుగుతుంది.
అదే అదే అదే. ఇప్పుడు మీరు హర్యానా పోయి తీసుకురారా?
హర్యానా కూడా వస్తాయండి. హర్యానా కూడా ఒక్కొక్క లోడ్ తెస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఆవులు ఉన్నాయి కదా, ఇప్పుడు మందంగా ఉందని ఇంకా బర్రెలు ఆపినా ఆవులు తెచ్చిన తక్కువ అంటారు. కానీ ఇప్పుడు బర్రెలు రేటు ఎంత తక్కువ అవుతుంది. ఇప్పటికే ఏ సంవత్సరం కాదు సంవత్సరం 10,000 డిఫరెంట్ వచ్చిందండి బర్రెకి. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే కటింగ్ వెళ్ళిపోతాం వల్ల బర్రె ఇవాళ బర్రె మార్కెట్ లేదు. ఈ ప్యాకెట్ పాలకు అలవాటు అయిపోయారు ఇప్పుడు. ఇంత ముందు జనం ఇప్పుడు ప్యాకెట్ పాలు తాగుతలేదు.
ఇప్పుడు ప్యాకెట్ పాలు తాగేసి జనం అది ఏంటంటారు దాన్ని, కల్తీ పాలు, యాసిడ్ పాలు ఇవన్నీ తాగడం వల్ల మనకి ఎఫెక్ట్, ఆరోగ్యం దెబ్బతినేది. ఇప్పుడు ఇవన్నీ చూసుకుని జనం ఇప్పుడు ఈ పాలు మీద ఇష్టపడటం వల్ల గేదెల రేట్లు కూడా అందరూ బర్రెలో పెట్టుకుంటాం. ఈ బరి పాలే తీసుకుంటున్నారు అందరూ జనం కూడా, అది మంచిదని. 10 అండి లోడికి 10 Haryana brand ring original quality వస్తాయి.
లోడి జాతి
1,20,000 కానించి లక్ష కానించి 1,30,000 దాకా, 1,30,000 దాకా దొరుకుతుందండి ఆ ఒరిజినల్ క్వాలిటీది.
ఎన్ని లీటర్లు?
ఒక 10 లీటర్లు కానించి 12 లీటర్ల దాకా ఇస్తాయి. గ్యారంటీ 10, మేమైతే 12 బర్రెని బట్టి 12 10 లీటర్లు ఇచ్చేదాన్ని 10 లీటర్లు ఇస్తాం, 12 పిండి దాన్ని 12 లీటర్లు గ్యారంటీ ఇస్తాం. ఒరిజినల్ హర్యానా ఇంటికి ఎవరండి, మనం వెళ్ళి గుర్తుపెట్టి కొనుక్కుంటేను. ఇప్పుడు వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పినంత మాత్రాన మనం ఏ గేదె ఎలాంటిదో ఏ గేదె ఎలాంటిదో మేము 30 సంవత్సరాల బట్టి ఇందులో ఉంటాం కదా. ఇప్పుడు దాని కొమ్ము తీరు ఏందో, అది పాలు ఇవ్వని బర్ర, పాలు ఇచ్చి బర్ర, దాని సన్ను ఎట్లా ఉన్నది, ఎట్లా పిండిద్ది అని మాకంతా ఇప్పుడు మా అనుభవం దాన్ని బట్టి మేము క్వాలిటీ బట్టి తెస్తాము. మేము తెస్తాం, అక్కడ ఫోటోలు పెడతారు, ఆ ఫోటోలు చూసి మనకు నచ్చిన గేమ్ సెలెక్ట్ చేసుకుంటాం. నచ్చిన గేమ్ సెలెక్ట్ చేసుకున్నాక మనకు దాన్ని బట్టి వస్తాం, చూసి తెప్పిస్తామండి. నెలకే 2 రోజులు వస్తాయండి. ఆవులు అయితే వారం వారం వస్తూనే ఉంటాయి. ఆవులు అయితే ఎక్కువ, బర్రెలు అయితే పాడి వస్తాయండి. ఆవులు అయితే సూడి పాడి వస్తాయి. అరే నుంచి ఈయనకి సూడి అని కొనమండి, ఎక్కువ రన్నింగ్ ట్రాన్స్పోర్ట్ కదండి, దాని మీద బర్రె ఇబ్బంది అవుద్ది. లోపల సూడి బర్రె తేకూడదు, అక్కడి నుంచి ఈయన్ని బర్రెనే తెస్తారు. ఇక్కడ ఎక్కడ మొత్తం ఇప్పుడు 32 వాకలు ఉన్నాయి కదండి, అన్ని కొన్ని పచ్చిగా అన్ని అరినా బర్రెలే, అన్ని దూడ ఈయన్ని బర్రెలు వస్తాయండి. 10-12 లీటర్లు గ్యారంటీ అండి. లేదండి డిఫరెంట్ దులియా ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇంకా హర్యానా అందరూ హర్యానా బ్రీడే తీసుకుంటున్నారండి ఎక్కువ. హర్యానా బ్రీడే మంచిదండి. పంజాబ్ హర్యానా రెండు ఒకటే కదా. ఇంకా మీకు ఏదైనా ఆవులు బోవులు కావాలన్నా, పుంగనూరు దూడ కావాలన్నా, కపిలావు ఒంగోలు ఆవులు కావాలన్నా నా నంబర్ తీసుకోండి చెప్తాను.